మన హిస్టరీలోనే అతిపెద్ద స్నేక్ అనగానే అందరికీ గుర్తొచ్చేది టైటనోబోవా స్నేక్ అనమాట. కానీ అంతకు మించిన స్నేక్ మన ఇండియాలో కూడా ఒకటి ఉందని ప్రూవ్ అయింది. ఎలా అంటే గుజరాత్లోని కచ్ అనే ప్లేస్లో మైనింగ్ అయితే జరుగుతూ ఉంది. అక్కడ మైనింగ్ జరుగుతూ ఉన్నప్పుడు వర్కర్స్కి అయితే ఒక బోన్ అయితే దొరికింది. ఆ బోన్ని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చి చెక్ చేయించిన తర్వాత ఏం తెలియందంటే ఆ బోన్ వచ్చేసి ఒక పాముది అనమాట. ఆ పాము దాదాపు యాభై అడుగులైతే ఉంది. అలాగే ప్రపంచంలోనే అతి భయంకరమైన పాముగా వాళ్ళు గుర్తించి చెప్పారు. అలాగే దానికి Vasuki indicus అనేది నేమ్ పెట్టారు. ఎందువల్ల అంటే మన పురాణాల్లో కూడా వాసుకి అనే స్నేక్ అయితే ఉంది, దానికి సమూన సమానంగా ఉంటుందని చెప్పేసి దానికి Vasuki indicus అనేది నేమ్ పెట్టారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే అది ఒక పెద్ద ఏనుగునైనా కానీ మెలు చుట్టి చంపేసి మింగేసేదంట. అంత పెద్దగా అయితే ఉండేది దాని ఆకారం. కానీ దాని గురించి ఎటువంటి అఫీషియల్ న్యూస్ రాకపోవడం బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎప్పుడూ ఇస్తుంటాను కాబట్టి ఈ ఛానల్ అయితే ఫాలో అయిపోండి.